నా దేవాతి దేవునికి నా యొక్క వందనాలు. హెవెన్లీ లైట్ సర్వ సభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క అంశం మనము చూద్దాము. ఇర్మియా గ్రంథము 9వ అధ్యాయము 17 నుండి మనము 21 వరకు మనం చూద్దామనండి. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి. రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను అని అంటున్నాడు. 19వ వచనంలో, మనము వలసబోతిమే, సిగ్గునందుతిమే, వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశమును విడవవలసి వచ్చెనే అని సియోనులో రోదన ధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయు నేర్పుడి, ఒకరినొకరు అంగలార్పు విద్య నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండును, రాజు మార్గములలో యవ్వనులు లేకుండును. వారిని నాశనము చేయుటకే మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది అని అంటున్నాడు. చక్కటి మాట ఇక్కడ తెలియపరుస్తున్నాడండి ఇర్మియా భక్తుడు. ఇర్మియా గ్రంథములో చాలా అపురూపమైన మాటలు చూడండి. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు మరి ఇర్మియా భక్తుడు పోతున్న ప్రయాణములలో మరి దేవునికి విరుద్ధకరమైన పరిస్థితులు ఇజ్రాయెల్ ప్రజలు చేస్తున్న వారు ఉన్నారు. అయితే అటువంటి ప్రజలకి మరి దేవుడు ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు, చెరకు పంపించబోతున్నాడు, మరి చెరలోకి వెళ్ళిపోతున్నాం అని చాలా విషయాలు అక్కడ తెలియపరుస్తున్నాడు. దేవుడు ఎన్నో తన యొక్క అభిప్రాయాలు, తన బాధ, మరి దేవుని యొక్క ఉద్దేశములు ఇర్మియా భక్తుడితో తెలియపరుస్తున్న విధానం కూడా ఉంది. అయితే అందులో ఒక మాట ఇక్కడ భక్తుడు తెలియపరుస్తున్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు అని అంటున్నాడు. ఆలోచింపుడి, ఆలోచించాలండి. ప్రతి స్త్రీ, ఇక్కడ స్త్రీలే కాదండి, స్త్రీలు ఆలోచించాలి, పురుషులు ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలని అంటే మరి దేవుడు చెప్తున్న ప్రతి మాటలో మనకి మేలే దాగున్నది, కీడైతే ఎంత మాత్రము దాగుండదు. అందుకని మనము ప్రతి విషయము మరి దేవుని యొక్క మాటలు మనం ఆలోచించినప్పుడు అది మన మేలు కొరకును, మనం సరిచేయబడటానికును, మనం ఎదుగుటకును అనే విషయాలు మనము గుర్తించేవారు ఉంటామండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏం చెప్తున్నాడు అని అంటే రోదన చేయు స్త్రీలను కనుగొనడి అంటున్నాడు. కనుగొనాలి, సంఘములలో కనుగొనాలి. మరి ప్రార్థన చేసే స్త్రీలు ఎవరున్నారు, మరి దేవుని పరిచర్య చేసే స్త్రీలు ఎవరున్నారు, దేవుని యొక్క మార్గంలో నడిచే స్త్రీలు ఎవరున్నారు? అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ప్రతి ఒక్కరిని మరి గమనించాలి. అయితే ఇక్కడ అంటున్నాడు, రోదన స్త్రీలు చేయు స్త్రీలను కనుగొనుడి. మరి ఏంటి ఆ రోదన? ప్రార్థన అనే అంశము మనం అక్కడ తీసుకోవాలండి. ప్రార్థన చేయు స్త్రీలను కనుగొనుడి, వారు పిలువనంపుడి. మన గృహాలలో ప్రార్థన పెట్టుకోవాలనన్నా, స్త్రీలుగా కూడుకోవాలనన్నా, మరి ప్రార్థన చేసే ఆత్మీయమైన జీవితంలో ప్రయాణం చేసే వాళ్ళని, ఆత్మీయంగా నడిపించే పిల్లల్ని మనం పిలువనంపుకొని మన యొక్క గృహాలలో మరి ప్రార్థించుకోవడం చాలా మంచిది. అలాగే సంఘములలో స్త్రీలు సమాజంగా కూడుకోవడం కూడా చాలా మంచిది. ఎందుకనంటే ఆధ్యాత్మికమైన జీవితంలో మనం ఎదిగేదానికి చాలా మరి కలిసి కట్టి ప్రార్థన చేసేదానికి కూడా చాలా బాగుంటుంది. విజ్ఞాపన ప్రార్థన కావచ్చు, మరి ఒకరి యొక్క సమస్యలు ఇంకొకరితో ఆత్మీయమైన బిడ్డలతో చెప్పుకొని మరి వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన బంధకములు, మన శ్రమలు, మన ఇరుకులు, మన ప్రతికూలమైన పరిస్థితులు దేవుడు తీసేసేదానికి ప్రార్థన అనేది ఒక ధ్వని వలె ఉంటుంది, అలాగే ఒక ధూపం వలె ఉంటుంది. మరి దేవుని దగ్గర మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంగీకరించి మనకు విడుదల ఇచ్చేదానికి దేవుడు సమీపంగా కూడా మనకి దగ్గరగా ఉన్నాడని మనం గుర్తించాలి. అయితే చాలామంది చాలా రకరకాలమైన ప్రజలుగా ఉన్నారండి. లోకానుసారంగా జీవిస్తారు, లోకానుసారంగా ఆలోచనలతో కూడిన విధానం ఉంటారు, మరి సెల్ఫిష్ విధానం ఉంటారు. ఇటువంటి కూడా అన్నీ కూడా దేవుడు లక్ష్య పెట్టే దేవుడు కాదు. తెలివి కలిగిన స్త్రీలు ఉండాలి, ప్రార్థించే స్త్రీలు ఉండాలి, ఆత్మీయమైన జీవితంలో నడిచే స్త్రీలు ఉండాలి. అలాగే మరి ఒకళ్ళు పడిపోతుంటే నిలబెట్టే స్త్రీలుగా కూడా ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, రోదన చేయ స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కూడా కనుగొనుడి, వారిని పిలువనంపుడి అని అంటున్నాడు. ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి, తెలివి కలిగిన వాళ్ళు ఉండాలి. సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు కుటుంబాల్లో రావచ్చు, సంఘాల్లో రావచ్చు, మరి ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర ఎక్కడైనా సమస్యలు రావచ్చు, బంధుమిత్రుల దగ్గర రావచ్చు. మరి ఇటువంటివన్నీ మనం పరిష్కరించుకోవాలని అంటే, శాంతితో సమాధానంతో ముందుకు వెళ్ళాలని అంటే ప్రతి విషయంలో తెలివి కలిగిన వారు ఉండాలి. తెలివి ఎక్కడి నుంచి వస్తుందండి? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన ఒక జ్ఞానం ఇస్తాడు. ఒక తెలివిగా ఆయన మనకి ఒక మూల స్తంభంగా జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే ఉన్నాడు. కనుకనే తెలివినకు మూలము అని అంటున్నాడు. వాక్యము మనల్ని తెలివిలోకి నడిపిస్తుంది, వాక్యము మంచి జ్ఞానముతో నింపుతుంది. ఇట్టి జ్ఞానం, ఇట్టి తెలివి కలిగి మనము నడుచుకున్నప్పుడు మన కుటుంబాలు కట్టుకుంటామా, మన సమాజాన్ని కట్టుకుంటాం, బిడ్డలను కట్టుకుంటాం, భర్తలను కట్టుకుంటామా? అలా సంఘములో ఏకాత్మతో ఉండేదానికి, ఏక సహవాసంతో ఉండేదానికి, ప్రతి విషయంలో మనము ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళేదానికి మనకి ఎంతగానో తెలివి అనేది ఎంతో అవసరం అండి. మరి జ్ఞానం అవసరమండి, ప్రార్థన చేసే విధానం కూడా అవసరమండి. అయితే మరి అటువంటి స్త్రీలను కనుగొనుడి అని అంటున్నాడు, పిలవనంపుడి అని అంటున్నాడు. మన కన్నులు ఒలుకున్నట్లుగాను వారిని త్వరపడి మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను అని అంటున్నాడు. మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మన కోసము రోదన చేయవలెను. అనారోగ్య సమస్య వచ్చిందా, బాధ వచ్చిందా, వ్యాధి వచ్చిందా, అనవసరంగా కన్నీళ్లు కారుస్తారండి చాలామంది. ఒక స్త్రీ అదే కన్నీళ్లు కారుస్తున్నప్పుడు నేను అన్నాను, మీరు కన్నీళ్లు వ్యర్థంగా కార్చొద్దు, ఆ కన్నీరు దేవుని పాద సన్నిధిలో పెట్టండి. ఆ కన్నీరు దేవుడు చాలా విలువగా దాచుకుంటాడు, ఆ కన్నీరు గుర్తు చేసుకుంటాడు. కన్నీటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు, జవాబునిస్తాడు. మీ నిమిత్తము, మీ కుటుంబాల నిమిత్తము, మీ యొక్క సంఘాల నిమిత్తము మరి ప్రార్థన చేసే ఆత్మీయమైన బిడ్డలు సంఘములు ఎంతైనా మనకు అవసరం అండి. సంఘాన్ని చెరిపే విధానంతో ఉండకూడదు, సంఘాన్ని కట్టే రీతిలో ఉండాలి, సంఘాన్ని బలపరిచే రీతిలో ఉండాలి, ఆధ్యాత్మికంగా ఎదిగించే రీతిలో ఉండాలండి సంఘ పరిచర్య. సమాజముగా కూడుకున్నట మానుకోకూడదండి. మనం సమాజంగా కూడుకున్నప్పుడు ఎన్నో ఆధ్యాత్మికమైన జీవితంలో మనకు ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. బంధువులతో కలిసిన ఆ సంతోషం రాదు. సంఘ బిడ్డలతో మనం ప్రార్థించినప్పుడు, అలాగే మనము దేవుని యొక్క వాక్యమును పంచుకున్నప్పుడు, మరి అందరము ఏకాత్మతో మోకాళ్ళు దేవుని సన్నిధిలో వేసి ప్రార్థించినప్పుడు ఆ ఆనందమే వేరండి, ఆ సంతోషమే వేరు. ఈ సంతోషాన్ని చాలామంది దూరపరుచుకుంటున్నారు. అలా దూరపరచుకోకూడదు. అలా దూరపరచుకుంటే లోకముకి దగ్గర అవుతారు, దేవునికి దూరం అవుతారు. అలాగే నేత్రాశ, శరీరాశ, జీవపుడంలో బ్రతుకుతారు. వాటి వల్ల శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు, బాధలు, శాపము ఎన్ని మన కుటుంబాల్లో తెచ్చుకుంటాం. దానివల్ల పిల్లలు పాడైపోతారు, కుటుంబం పాడైపోద్ది, భార్యాభర్తల మధ్యన గొడవలు వస్తాయి, ఎన్నో తలెత్తుతాయండి. చూడండి, ఇటువంటి రాకుండా ఉండాలి అని అంటే మనకి ఏ సమస్య వచ్చినా కూడాను మన కళ్ళల్లో కన్నీరు దేవుని సన్నిధిలో కుమ్మరించాలండి. దేవుని సన్నిధిలో కుమ్మరించే పిల్లలు ఉండాలండి, ప్రార్థించే తల్లులు ఉండాలి, అలాగే భార్యలు ఉండాలి, భర్తలు ఉండాలండి. ఇది స్త్రీలకే అని అనుకుంటాం, ఇక్కడ స్త్రీలని తీసుకోవచ్చు, అలాగే పురుషులు కూడా ఎంతోమంది ప్రార్థించిన వారు కూడా ఉన్నారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, వాళ్ళని అందరినీ పిలవనంపుడి అని అంటాడు. త్వరపడి త్వరపడి మనకు రోదన చేయవలెను. చూడండి, సమయం లేదు, త్వరపడాలి. ప్రతి విషయంలో మనం త్వరపడాలి. జక్కయ్య త్వరగా దిగుము, నేను నీ ఇంట ఈరోజు నేను ఉండబోతున్నాను, నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. త్వరపడమన్నాడు. ప్రార్థన చేయడంలో త్వరపడాలి మనం, వాక్యం వినడంలో త్వరపడాలండి, పరిచర్యలో త్వరపడాలండి. ఇటువంటి త్వరపడలేదు. ఒకరిని పడగొట్టేదానికి త్వరపడతారు, ఒకరి మీద చాడీలు చెప్పేదానికి త్వరపడతారు, అలాగే సమస్యలు తలెత్తేదానికి త్వరపడతారు.
అనేకమైన సమస్యల్ని మరి ఇరుకు అనేకమైన ఇబ్బందులు తీసుకొచ్చేదానికి త్వరపడతారు. అటువంటివి ఉండకూడదండి మన జీవితంలో. కుటుంబాల్లో ఉండకూడదు, సంఘంలో ఉండకూడదు, సమాజంలో ఉండకూడదు, బంధువర్గంలో ఉండకూడదు. చెదిరిపోయిన వారిని సమకూర్చేదానికి ఉండాలి. ఇలా పాపము శాపములోకి వెళ్ళిపోతున్నారని యిర్మీయా భక్తుడు బాధపడుతున్నారు. ఈరోజు అనేక మంది లోకం వైపు వెళ్ళిపోతున్నారని సేవకులు ఎంతో బాధపడుతున్నారు. చూడండి, ఎంతెంత మంచి ప్రసంగాలు దైవ సేవకులు ఇస్తున్నారు. అనేక మంది గొప్ప గొప్ప దైవ సేవకులు మనకు వాక్యము చాలా తేటగా బోధిస్తున్నారు. ఆ తేటగా బోధించే బోధని మనం అంగీకరించాలి, వినాలి. వినుట వలన విశ్వాసం, విశ్వాసములో ఉన్నప్పుడు గొప్ప గొప్ప కార్యములు దేవుడు మన జీవితంలో చేసేదానికి ఆయన ఎంతైనా సంసిద్ధుడుగా ఉన్నాడు. నువ్వు చేయలేని కార్యములు నీ ద్వారా దేవుడు చేయిస్తాడు. అనేకమైన సాక్ష్య జీవితంలోకి దేవుడు నిన్ను నడిపించేదానికి ఆయన నీకు తోడుగా ఉన్నాడు. అయితే నీకు ఇచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యం పరుస్తున్నావా? నీకు ఇచ్చిన మరి పనిని నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావా? మరి నువ్వు ప్రార్థిస్తున్నావా? నీ బిడ్డల గురించి ప్రార్థిస్తున్నావా? భర్త గురించి ప్రార్థిస్తున్నావా? సమాజం గురించి ప్రార్థిస్తున్నావా? కుటుంబం గురించి ప్రార్థిస్తున్నావా? నీ బంధువర్గం గురించి ప్రార్థిస్తున్నావా? నీ గ్రామం గురించి ప్రార్థిస్తున్నావా? నీకు సమయం ఉన్నప్పుడు దేనితో నువ్వు ఆ సమయాన్ని గడుపుతున్నావు? సెల్ ఫోన్తో గడుపుతున్నావా? అలాగే లోక ముచ్చట్లతో గడుపుతున్నావా? లేదు అనంటే టీవీల ద్వారా గడుపుతున్నావా? సమయం ఉన్నప్పుడు సద్వినియోగం చేసుకోమంటున్నాడు. ఇక్కడ ప్రార్థన చేయడానికి త్వరపడుడి అని అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? మనకు సమస్య వచ్చేసింది, మనము వలసపోతమే, సిగ్గునొందితమే, వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశమును విడవవలసి వచ్చినే అని సియోనులో రోదన చేయు రోదన ధ్వని వినబడుచున్నది. చూడండి, ఎందుకు వలసపోతున్నారు వాళ్ళు? ఎందుకు చెరకు వెళ్ళిపోతున్నారు? ఎందుకు ఆ దేశమును విడిచి వెళ్ళిపోవాల్సింది? దేవునికి వ్యతిరేకకరమైన కార్యములండి. ఈరోజు నువ్వు కూడా దేవునికి వ్యతిరేకకరమైన కార్యములు, మాటలు కావచ్చు, తలంపులు కావచ్చు, ఆలోచన కావచ్చు, అనేకమైన లోకానుసారమైన విధానం కావచ్చు, నీ ఫ్రెండ్ ద్వారానా లేదా నీ ఇరుగు పొరుగు ద్వారానా, దేని ద్వారా నువ్వు లోకంలో కలిసిపోతున్నావు గమనించు ప్రియ సహోదరి సహోదరుడు. వాక్యం ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. కనుకనే మనము దేవుని సన్నిధిని విడవకూడదండి. దేవుని యొక్క కుటుంబాన్ని మనం విడవకూడదండి. మనము చాలా జాగ్రత్త కలిగిన వారు. వీలైతే మనం వలసబోతమే, మనము దేశమును విడవవలసి వచ్చినే అనని సియోనులో రోదన ధ్వని వినబడుచున్నది. సియోనులో, సియోనులో దేవుని మందిరం అండి. సియోన్ అంటే దేవుని మందిరం. దేవుని మందిరంలో ప్రార్థించడం చాలా గొప్ప విషయం. దేవుడు చూస్తున్నాడు. సియోనులో నుండి దేవుడు ఉత్తరమిస్తున్నాడు. సియోనులో నుండి దేవుడు నిన్ను చూస్తున్నాడు. సియోనులో నుండి దేవుడు నీకు కావలసిన ప్రతిది కూడా దేవుడు సమకూరుస్తున్నాడు. ఆ సియోనులో నువ్వు ప్రార్థిస్తున్నావా?
ఆ సియోనులో నీ కుటుంబం ఉందా? ఆ సియోనులో నీ బిడ్డలున్నారా? ఆ సియోనులో నీ భర్త ఉన్నాడా? ఆలోచన చేయండి. సియోన్ అంటే దేవుని ఆలయం. ఈరోజు నీ హృదయం కూడా దేవుని ఆలయముగా ఉన్నాడు దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. నీలో దేవుడు నివాసం చేస్తున్నాడా, లేదా అపవాది నివాసం చేస్తుంది? దేవుని క్రియలు ఉన్నాయా? అపవాది క్రియలు ఉన్నాయా? దేవుని మాటలు ఉన్నాయా? అపవాది మాటలు ఉన్నాయా? దేవుని తలంపులు ఉన్నాయా? అపవాది తలంపులు ఉన్నాయా? ఏమున్నాయో ఒకసారి ఆలోచన చేయి. ప్రియ దేవుని యొక్క కుమారుడా, కుమార్తె, మనం దేవుని యొక్క పిల్లలంగా పిలువబడుతున్నాం. ఇంకా ఏమంటున్నాడు తెలుసు అక్కడ? స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదన ధ్వని చేయు నేర్పుడి, ఒకరినొకరు అంగలార్పు విద్యను నేర్పుడి అంటున్నాడు. చూడండి, మన బిడ్డలకి అంగలార్చే విధానం నేర్పాలండి, రోదన నేర్పాలండి, ఏంటి ప్రార్థించడం నేర్పాలి, ప్రార్థన కూర్చోబెట్టడం నేర్పాలి, వాక్యము నేర్పాలి, వాక్యము నీ బిడ్డలకు బోధించాలి, తల్లి ఉపదేశమును అంగీకరించాలి, తండ్రి ఉపదేశము అంగీకరించాలి. బిడ్డలు ఎప్పుడైతే అలా అంగీకరిస్తారో వాళ్ళు దీవింపబడతారు. ఈరోజు యవ్వనులు ఎలా పోతున్నారు? అందుకే 21వ వచనంలో కూడా అంటున్నాడు, వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకే మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్న. మొన్న ఇంటర్ విద్యార్థి అండి హాస్టల్లో ఊరేసుకుంది. వాట్సాప్ చూడొద్దని అంటుంది, తన తండ్రికి చెప్తుంది, వాళ్ళ తమ్ముడికి అక్కకి చెప్తుంది, నాన్న మాట వినండి అంటున్నాడు. మీకు ఏదైనా సమస్య వస్తే నాన్నకు చెప్పండి అంటున్నాడు. పిల్లలు ఎలా ఉన్నారండి? వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది? వాళ్ళ ఫోన్లు చెక్ చేయండి, వాళ్ళతో మీరు మాట్లాడండి, వాళ్ళతో మీరు స్నేహితులుగా ఉండండి. మీ పిల్లల్ని మీ నుండి దూరపరచుకుంటే ఈరోజు ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు, ఎంత వేదన చెందుతున్నారు. చదువుకొని మంచి స్టూడెంట్ అండి, తెలివి కలిగిన స్టూడెంట్, మంచి ఘనత కలిగిన విధానం. ఆ అమ్మాయి చిన్న వయసులోనే అందరితో కలిసిపోద్ది, అన్నిట్లో మంచి మార్కులు తెచ్చుకుంటుంది, నా బిడ్డ ఇలా చేయదు అని నీ తల్లిదండ్రులు ఎంతో వేదనతో చెందుతున్నారు. కానీ ఎందుకు అలాంటి పరిస్థితి? స్నేహాలండి, వాట్సాప్ చాటింగ్లండి, ఇటువంటి చాటింగ్లు ఎలా ఉన్నాయి, ఇటువంటి విధానం ఎలా ఉందో దయచేసి మీ పిల్లలందరూ దేవుని సన్నిధిలో కూర్చుండబెట్టి దేవుణ్ణి ఆరాధించేదానికి దేవుని వాక్యము నేర్పండి, ప్రార్థించేదానికి నేర్పండి. దేవునిలో అత్యధికంగా కుటుంబాలన్నీ ఎదిగేదానికి బిడ్డలకి నేర్పండి. మీరే నేర్చుకోకపోతే బిడ్డలకి ఏమో నేర్పుతారు? బిడ్డలు పాడైపోతే అప్పుడు మీరు తల్లిదండ్రులకు బాధపడి ఏం ప్రయోజనం అండి? కనుకనే ప్రియ దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఈ వాక్యము మీ ఎద్దుకు వస్తుందనంటే మరి పిల్లలందరూ కానీ మరణంలోకి పోకుండా, బాధపడకుండా, శ్రమలలోకి పోకుండా ఆశీర్వదింపబడిన పిల్లలుగా లెమూయేలు తన యొక్క ఆ తల్లి ఎలా లెమూయేలుకి ఎలా బోధించిందో మనమందరం కూడా మన బిడ్డలకు బోధించి, మనం ప్రార్థించే తల్లులంగా, మరి రోదన చేసే తల్లులంగా, అలాగే బిడ్డలను కూడా రోదనకి ప్రార్థన చేసే విధానంగా ఆ బిడ్డలను ఒక తయారు చేసి మనము ఆశీర్వదింపబడిన పిల్లలంగా ఉండాలని, దేవుని యొక్క కుమార్తెలంగా కుమారులుగా ఉండాలని ఈ లేఖనము మీకు దేవుని యొక్క కృపతో మీ యొద్దకు తీసుకొస్తున్నానండి. ఇట్టి వాక్యము మన కుటుంబాల్లో మనలో దేవుడు దీవించునుగాక. అందరికీ సర్వశుభాలండి.